కనుక ఇంద్రియములు హృషీకములు ఎప్పుడవుతాయి? ఈశ్వరుని తెలుసుకున్నప్పుడు అని హృషీకేశ పద్మనాభ తర్వాత నామం. ఇది కూడా పద్మనాభ కూడా విశేషనామం, 24 నామాల్లో ఒకటిగా చెప్పబడుతుంది పద్మనాభ. ఇది మనకు తెలిసి వెంటనే నాభి యందు పద్మము కలవాడు పద్మనాభుడు, ఇది ఒక అర్థం. పద్మమునకు నాభి అయినవాడు పద్మనాభుడు, ఇది చాలా విశేషమే. ఇది కూడా మీరు వర్ణి చూస్తే హృషీకేశుడు ఇంద్రియములకు ప్రభువు. ఇంద్రియములకు ప్రభు ఎక్కడున్నాడు అది తెలియాలి కదా. హృద్దేశే అర్జున తిష్టతి, హృదయ దేశంలో ఉన్నాడు. అంటే శరీరమంతా వ్యాపించున్నాడు, అందులో సందేహం లేదు. తిర్యగుర్ధ్వం అదశాయి రశ్మయస్తస్య సంతత సంతాపయత సందేహం ఆపాదతలమస్తక అన్నాడు. పాదతలం నుంచి తల వరకు కూడాను ఆయన రశ్ములే, ఆయన కాంతులు, శక్తే శరీరం అంతా ప్రసరిస్తుంది. కానీ ఒక చోట ఆయన ధ్యానించడానికి కేంద్రం చెప్పారు, అది హృదయం. హృదయస్థానం ధ్యానయోగ్యమనేది. యోగి హృద్ధ్యాన గమ్యం అన్నాం కదా. హృదయం ఎలా ఉంటుంది? పద్మకోశ ప్రతీకాశగుం హృదయం చాప్యధోముఖం. హృదయం యొక్క అడ్రస్ చెప్పారండి. అది నాభి నుంచి దశాంగుళం, 10 అంగుళాలకు పైన హృదయస్థానం క్రిందికి ఉన్నటువంటి పద్మములాగా ఉంటుంది అన్నారు ఇక్కడ. దాని యొక్క మధ్యమనందు జ్యోతిస్వరూపంగా తస్యా శిఖాయా మధ్యే పరమాత్మ వ్యవస్థిత. పరమాత్మ అడ్రస్ చెప్పిన ఒకే ఒక్క మతం హిందూ మతం, తెలుసుకోండి. ఇక్కడ ఎక్కడుంటాడు? తస్యా శిఖాయా మధ్యే పరమాత్మ వ్యవస్థిత, అక్కడుంటాడు. ఎంత సూక్ష్మంగా ఉంటాడంటే నీవార సూకవత్తన్వి పీతాభాస్వత్యనూపమా, అంత ఉంటాడు, అంత సూక్ష్మంగా. ఆయన ఎవడు? నువ్వు బ్రహ్మ హరి విష్ణు అంటావే, అదే ఆయన. సబ్రహ్మ సశివ సహరి సేంద్ర సోక్షర పరమస్వరాట్ స్పష్టంగా చెప్పాడు. అక్కడుంటాడు. దేంట్లో? హృదయమనే పద్మము యొక్క నాభి అందు ఉంటాడు. నాభి అంటే కేంద్రం కనుక పద్మనాభుడు అంటే హృదయ పద్మ మధ్యములో ఉన్నటువంటి వాడు. అక్కడ ఉంటూ సర్వ ఇంద్రియాలే నడుపుతున్నాడు. అది ఇందులో ఉన్నటువంటి అందం. అయితే పద్మనాభుడు అని చెప్పినప్పుడు హృదయ పద్మం నుంచి సర్వనాడీ మండలములకు ప్రాణశక్తి అందుతూ ఉంటుంది, నాడుల నుంచి, హృదయం నుంచి ప్రసరిస్తుంటుంది అన్నారు. ఇక్కడ చెరువు నుంచి కాలవల్లోకి వెళ్ళినట్లుగా అన్నారు. అక్కడ ఉన్నటువంటి ఈశ్వర చైతన్య శక్తి ప్రాణశక్తిగా మొత్తం వ్యాపిస్తుంటుంది కనుక పద్మనాభుడు. ఒకటి హృషీకములు ఇంద్రియాలయ్యాయి, వాటికి ఈశ్వరుడుగా ఉంటూ హృదయ పద్మ కేంద్రంలో ఉన్నాడు కనుక హృషీకేశ పద్మనాభ. అంతేకాదు, పద్మం అనే మాటకు అర్థం ఏమిటి? అప్పుడు నాభి అనే శబ్దం. అసలు నాభి అంటే అర్థం ఏమిటి? అది కూడా ప్రతి పదం ఎలా పుట్టిందో ఉంది కదా. నభ ఏవ నాభి అన్నారు. నభము అంటే ఏమిటి? ఆకాశం. పైగా నాభి అంటే బండి కన్ను. బండి కన్నుకు నాభి అని పేరు. బండి మధ్యలో ఉంటుంది. దాన్ని ఆధారం చేసుకుని అరలన్నీ వస్తాయి. మొత్తం చక్రమంతా ఆధారం అక్కడ ఉంటుంది. పైగా పద్మ అనే శబ్దానికి రెండు అర్థాలు ఉన్నాయి. వికసన శక్తి, గమన శక్తి. పద్మ అంటే అర్థం. పద్దులు గతవు అనే ధాతువు నుంచి వచ్చింది. గతం అంటే గమన శక్తి. ఇందాక చెప్పినప్పుడు కేశములు రశ్ములు గమనం చేస్తున్నాయి. విశ్వమంతా వ్యాపించి ఆ రశ్ముల నుంచి ప్రాణశక్తి లోకానికి అందుతుంది.
వీటిని అలా పట్టి ఆ గమనశక్తి కలిగిన కిరణ సముదాయమునకు పద్మం అని పేరు. ఆ కిరణములన్నిటికీ ఎవడి కేంద్రంగా పట్టి నడుపుతున్నాడో వాడు పద్మనాభుడు అని అర్థం చెప్పారు. ఇది కూడా ఆదిత్య మండలాంతర్గతమైన పరమాత్మకే వర్తిస్తున్నది. అలాగే సృష్టి ఒక పద్మంలా వికసించింది. ఏర్పడకముందు ముడుచుకున్న పద్మంలా ఉంది, ఏమీ తెలియట్లేదు. వికసిస్తేనే పుష్పం యొక్క సమస్త విషయములు మనకు అర్థమవుతాయి. రేకులు, పుప్పొడి ఇత్యాదులు ఇప్పుడు అర్థమవుతాయి వికసించితే. కానీ వికసించిన పద్మంలా సృష్టి వికసిస్తే దాని కేంద్రముగా ఉన్నాడు. ఎలాంటి కేంద్రం అంటే ఒక బండికి మొత్తం అరలకన్నిటికీ బండి కన్ను ఎలా కేంద్రముగా ఉన్నదో విశ్వశక్తులన్నిటికీ కేంద్రముగా, పైగా నభ్నాతి బధ్నాతి ఇది నాభి అని అర్థం చెప్పారు. బంధించుట, బంధించడం అంటే అర్థం ఏంటి? ఈ అరలన్నిటి పట్టుకుంది కదా బంధించినట్లు కేంద్రం. కానీ కేంద్ర శక్తి, కానీ జగత్తుకి కేంద్రమైన వాడు, ఇది ఒకటి అర్థం. విశ్వమంతా ఒక పద్మంలా వికసించి అనేక విధాలుగా గోచరిస్తుంటే దానికి ఎవడు కేంద్రముగా ఉన్నాడు ఆయన పద్మనాభుడు. హృదయ పద్మములో ఉన్నటువంటి వాడు పద్మనాభుడు. ఇంకొకటి మనకు తెలుస్తూ ఉంటుంది, స్వామి శేషపర్యంకంపై ఉంటే ఆయన యొక్క నాభి నుంచి ఒక పద్మం వచ్చిందని, ఆ పద్మము నుంచి బ్రహ్మదేవుడు వచ్చాడని పౌరాణికమైన విషయం. ఇప్పటి వరకు చెప్పిందంతా కొంచెం తాత్వికంగా విజ్ఞానంగా చెప్పాం. పౌరాణికంగా ఇది కూడా సత్యమే. మరి పద్మనాభం సురేశం అంటున్నాం కదా, దీనికి సంబంధించి మళ్ళీ ఋగ్వేదంలో మంత్రం ఉంది, కేవలం పురాణముల ఎందు కథే కాదు. అజస్య నాభావజ్జేకమర్పితం యస్మిన్ విస్మాని భువనాని తస్థుహు అని మంత్రంలో ఋగ్వేదంలో. అక్కడ కూడా అజస్య నాభావజ్జేకం అన్నాడు ఇక్కడ. అంటే కథ ప్రకారంగా నారాయణ్ణి నాభి నుంచి ఒక కమలం వచ్చిందని, ఆ కమలంలో బ్రహ్మదేవుడు ఉన్నాడని, కనుక నాభి యందు కమలము కలవాడు పద్మనాభుడు అని అర్థం మనం ఎక్కువగా భావన చేస్తాం. పైగా ఇది భావించడానికి కూడా చాలా బాగుంది, మిగిలిన అర్థమైన అర్థం కాబట్టి ఇది అర్థమవుతుంది, బాగుంది. అయితే దీని యొక్క సంకేతం ఏమిటంటే పరమాత్మ సృష్టికి ఆధారమైన చైతన్యం అని సృష్టి చేయాలని సంకల్పించుకున్నప్పుడు జరగబోయే సృష్టికి సంబంధించినటువంటి జీవ మూల శక్తులన్నికీ ఆయన్ని కేంద్రంగా చేసుకుని విచ్చుకున్నది. అదే నాభి నుంచి పద్మం రావడం అంటే అర్థం. సృష్టికి కావాల్సిన సమస్త బీజశక్తులు పద్మంగా చెప్పబడుతున్నాయి. అప్పుడు సృష్టి చేయాలన్న నారాయణ సంకల్పము సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడిగా పద్మం నుంచి వ్యక్తమైంది. ఇది పురాణం చెప్పింది కూడా సరిపోయింది, కానీ ఈ భావంతో మనం అన్వయించాలి. కనుక సృష్టికి కారణమైన పద్మము నాభియందు కలవాడు పద్మనాభుడు అని అర్థం కూడా చెప్తున్నారు. ఇన్ని రకాలుగా చెప్తూ పద్మనాభుడు అనే విషయాన్ని ప్రస్తావన చేసుకుని అమరప్రభువు తర్వాత మాట.